Welcome to Omega India TV news. ప్రజావాణిలో 56 దరఖాస్తులు స్వీకరణ. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తుల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత కల్పించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ నాగేష్, జెడ్పీ సీఈఓ ఎల్లయ్యలతో కలిసి పాల్గొని ప్రజల అర్జీలను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పరిపాలనలో ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత అందించాలని, పెండింగ్ ప్రజావాణి దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించేలా అధికారులు చొరవ చూపాలని కలెక్టర్ పేర్కొన్నారు.
ప్రజావాణికి వచ్చి మనకు దరఖాస్తు ఇచ్చిన ప్రతి దరఖాస్తుదారుడికి జవాబుదారీతనంతో పనిచేయాలని, సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలని, అధికారులు నాణ్యతతో కూడిన పని చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు. మనకు ప్రజావాణి కార్యక్రమంలో అధికంగా రెవెన్యూ భూ లావాదేవీల సంబంధిత దరఖాస్తులు 19, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం సంబంధించి 1, పెన్షన్ల మంజూరు దరఖాస్తులు 1, ఉద్యోగ ఉపాధిపై 2, ఇతర సమస్యలపై 33 దరఖాస్తులు, మొత్తం 56 దరఖాస్తులు ప్రజల నుండి స్వీకరించడం జరిగిందని తెలిపారు. వాటిని పరిష్కరించేందుకు సంబంధిత అధికారులు ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని కలెక్టర్ సూచించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మేము గత 60 సంవత్సరాల నుంచి లారీ కొట్టుకుని బతుకుతున్నాం సార్. మాకు భూములు వ్యవసాయం
ఎవరన్నా భూమి కాకుండా వేరే ఉంటున్నారమ్మా ఇన్సూరెన్స్.
మాకు పంచాయతీలో ఆపేస్తున్నారు సార్. మాకు మా గత 50 కుటుంబాలు ఉన్నాయి సార్. 150కి ఎక్కువనే ఉన్నాయి సార్. మేము 50 రాకపోయినా.
సిఎండి రాజ్ ప్రకాష్ గారు OMEGA INDIA TV చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. ఈ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.